385వ నామం సాక్షివర్జితాయై నమః. సాక్షివర్జిత అంటే సాక్షి లేనిది అని అర్థం. అంటే ప్రళయంతో సహా అన్ని వేళలా విశ్వానికంతకు అమ్మవారి సాక్షి అన్నప్పుడు అటువంటి అమ్మవారికి మరల ఇంకొక సాక్షి ఎవరుంటారు? అందుకనే వర్జింపబడిన అంటే లేకుండా చేయబడిన సాక్షి కలది, అంటే తనకు సాక్షిగా వేరే ఎవ్వరూ లేనిది అని నామానికి అర్థం. 386వ నామం షడంగదేవతాయుక్తాయై నమః. షట్ ప్లస్ అంగదేవత అంటే 6 అంగదేవతలతో, యుక్త అంటే కూడి ఉన్నది. అంగములు అనగానే మనకి వేదాంగాలు గుర్తుకొస్తాయి. అమ్మవారు వేదస్వరూపిణి కాబట్టి శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిష్యము, కల్పము అనే 6 వేదాంగాలతో అమ్మవారు షడంగ దేవతాయుక్త అవుతుంది. అలాగే అంగన్యాసంలో చెప్పే హృదయం, శిరస్సు, శిఖ, కవచం, నేత్రం, అస్త్రం అనే షడంగాలతో కూడా అమ్మవారు షడంగ దేవతాయుక్త అవుతుంది. అంటే ఇలా అంగదేవతలు, ఆయుధ దేవతలు, ఆవరణ దేవతలు, నిత్యాదేవతలు, ఆమ్నాయ దేవతలు, పరివార దేవతలను కూడా కూడి ఉంటుంది. 6 రకాల అంగదేవతలతో కూడి ఉండున్నది నీ నామానికి అర్థం. 387వ నామం షాడ్గుణ్య పరిపూరితాయై నమః. షాడ్గుణ్య పరిపూరిత అంటే షాడ్గుణ్య అంటే 6 విధములైన గుణముల చేత, ఇందాకేమో అంగముల చే అని చెప్పబడింది. షాడ్గుణ్య అంటే 6 విధములైన గుణములచే, పరిపూరిత అంటే పుష్కలముగా నిండి ఉండున్నది అని అర్థం. షడ్గుణాలంటే 6 గుణాలు. వాటిని ఏమంటారు? 1 భూతదయ, 2 దానము, 3 వైరాగ్యము, 4 సమబుద్ధి, 5 నిర్మోహమాటము, 6 ముముక్షత అనే 6 గుణములుగా చెప్తారు. ఈ 6 గుణాలతో పుష్కలంగా నిండి ఉన్నది అమ్మవారు. లేదా పురాణాలలో ఐశ్వర్యము 1, వీర్యము, అలాగే యశము, అలాగే శ్రీ, అలాగే జ్ఞానము, 6వది వైరాగ్యము. ఈ ఆరింటిని కూడా షడ్గుణాలుగా చెప్తారు. ఈ 6 గుణాలు పుష్కలంగా నిండి ఉన్నది అమ్మవారు. శృంగార రస సంపూర్ణ అనే నామం నుండి షాడ్గుణ్య పరిపూరిత అనే నామం వరకు రహోయాగ విశేషాలు చెప్పబడ్డాయి. ఇక రాబోయే నిత్యక్లిన్న అనే నామం నుండి భక్తహార్ద తమోభేద భానుమద్భాను సంతతి అనే నామం వరకు తరుణీ విద్యకు అంగభూతమైన ప్రభా విద్య గురించి చెప్పబడుతుంది. ఓకేనా?
అమ్మవారి యొక్క 388వ నామం నిత్యక్లిన్నాయై నమః. నిత్య అంటే ఎల్లప్పుడూ, క్లిన్న అంటే దయార్ద్రతతో తడపబడి ఉండునది. దయ ఆర్ద్రత తడుపబడి ఉండునది. ఆర్ద్రత ఉంటేనే తడి అనేది ఉంటుంది. అమ్మవారి యొక్క దాక్షిణ్యానికి అవధులు లేవు. అరుణాం కరుణాంతరంగితాక్షీం అని ధ్యాన శ్లోకంలో అమ్మవారి దయాగుణమే మొదట్లో చెప్పబడింది కదా. ఆ దయాగుణానికి సంబంధించిందే ఈ నిత్యక్లిన్న అనే నామం. ఖేదము ఖిన్నము అయినట్లే, స్వేదము స్విన్నము అయినట్లే క్లేదము క్లిన్నము అవుతుంది. అంటే ఏమిటి? క్లిన్న అనేది క్లేదానికి అంటే పాస్ట్ పార్టిసిపుల్ అన్నమాట. క్లిన్న అంటే నీళ్లతో తడపబడడం అని అర్థం. అయితే ఇక్కడ నీళ్లని మనం మామూలుగా వాడుకునే నీళ్లలాగా అర్థం చేసుకోకూడదు. కరుణా హృదయం నుండి పొర్లిపోయి ఆ కరుణాజలంతో ఆకార నామరూపాలతో ఉండే అమ్మవారు మొత్తం తడిసిపోతే ఆ స్థితిలోని అమ్మవారిని నిత్యక్లిన్న అని అనాలి. నిత్యక్లిన్న మదద్రవ అనే మంత్రాన్ని శ్రీ విద్యలో చండాలిని అనే మంత్రంగా చెప్తారుట. చండాలిక అనేది ఒక వీణ పేరు. సొరకాయ, ఆనపకాయ బుర్రలు రెంటి మధ్య కర్ర పెట్టి మనం ఈ సోది చెప్పేవాళ్ళు వస్తారు చూడు, ఆ సొరకాయని బుర్రలు పెట్టి దాని మధ్య కర్ర ఒకటి పెట్టి తంత్రికతో వాయిస్తే అది చండాలిక అవుతుంది. దీన్ని కొన్ని నిమ్న జాతుల వాళ్ళు వాయించుకునేవారు. అందుకనే ఆ నిమ్న జాతుల వారికి చండాలురని పేరు వచ్చింది. భక్తజనులకు భుక్తిముక్తులను సమకూర్చేది నిత్యక్లిన్న అనే పేరుతో పిలువబడే త్రిపురాంబయే అని మనకు గరుడ పురాణంలో కూడా చెప్పబడిందిట. నిత్య దేవతలలో శుక్లపక్ష తృతీయ నాటి నిత్యాదేవత పేరు నిత్యక్లిన్న. అమ్మవారు ఈ దేవతా స్వరూపమే కాబట్టి నిత్యక్లిన్న అని చెప్పబడింది. ఎప్పుడు దయార్ద్రతతో తడుపబడి ఉండనదని ఈ నామానికి అర్థం.